క్రమ సంఖ్య ఎంత ఉంది దాంట్లో?
పేరేంటి?
ఫోటో కొట్టి అట్లే ఉండు. రాజు ఫోటో కొట్టి నీట్గా కొట్టు, అందరూ వస్తారు. చెప్పేది చెప్పేది చెప్పు.
నా పేరు జి అమర్నాథ్ రెడ్డి. నన్ను వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు నీటిపారుదల సంఘం బొల్లవరం డబ్ల్యూఎస్సి సెవెంటీన్కు. చైర్మన్గా వచ్చే ప్రెసిడెంట్గా వచ్చేసి మన అనిల్ కుమార్ రెడ్డిని ఎన్నుకున్నారు. ఆ, ఇప్పుడు ఈ విధంగా ఎన్నుకున్నందుకు నా అభ్యర్థులకు, ఈ ఓటర్లకు నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు ఎమ్మెల్యే వరదారెడ్డి గారికి కూడా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ సంఘం రైతులకు ఏమైనా సమస్యలు ఉన్నా కానీ ఏ సమస్యలు నేను తీరుస్తాను. మీడియా మిత్రులకు ప్లస్ పోలీస్ ఆ, సిబ్బంది వారికి ప్లస్ అధికారులకు అందరికీ మా కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
కర్ణాటక వైస్ చైర్మన్.
నా పేరు కొండరెడ్డి వెంకటరమణారెడ్డి. పెద్దపల్లి డిస్ట్రిబ్యూషన్ నీటిపార సమస్యకు పన్నెండు మంది డిస్ట్రిబ్యూటర్లు కలిసి డైరెక్టర్లు ప్రభాకర్ రెడ్డి గారిని చైర్మన్ గా చైర్మన్ గా నియమించారు. మళ్ళీ వైస్ చైర్మన్ గా ఎన్నుకున్నందుకు పన్నెండు మంది డైరెక్టర్లకు అందరికీ నమస్కారాలు. ప్రతి సమస్య రైతులకు ఏ వచ్చినా కానీ దగ్గరుండి ఈ నీటి పారుదలకు ఇబ్బంది లేకుండా చైర్మన్ గారికి తెలిపి అన్ని పనులు సవ్యంగా చేస్తామని.
డిస్ట్రిబ్యూటర్ నీటి సంఘం అధ్యక్షునిగా నన్ను ప్రభాకర్ రెడ్డిని, వైస్ ప్రెసిడెంట్గా కొండిరెడ్డి వెంకటరమణారెడ్డి గారిని ఎన్నుకోవడం అనేది. ఇందుకు సహకరించిన రైతు సోదరులకు, పన్నెండు మంది సభ్యులకు మా ధన్యవాదాలు.
పన్నెండు మంది ఎమ్మెల్యే.
అసెంబ్లీ సెగ్మెంట్ ఎమ్మెల్యే గారు వరదారెడ్డి గారు, కొండారెడ్డి గారికి, మా సహకరించిన ఆ ఉద్యోగస్తులకు, సహకార పోలీసులకు మా ధన్యవాదాలు. నా విధి నిర్వహణలో సమస్యలు ఏమున్నా రైతులకు ఇబ్బందికరం లేకుండా సమా పరిష్కారం పరిష్కరించుట కోరుకుంటున్నాను. గత వైసీపీ ప్రభుత్వంలో ఇది మూల ఈ కూటమి ప్రభుత్వంలో దీన్ని ముందుకు సాగించి ప్రజలకు అసౌకర్యం లేకుండా మంచి కార్యక్రమం నెరవేర్చాలని పట్టుదలగా ఉన్నాము. ఇలా నీటి సమస్యలు ఏమైనా ఉంటే నా నా వరకు వచ్చి నెరవేర్చగలను.
నారపరెడ్డి లక్ష్మీనారాయణ రెడ్డి, చేపాడు మండలం, నాగులపల్లె. సిక్స్టీ ఎయిట్ ఉప్పరపల్లె సొసైటీకి నేను మూడు దఫాలుగా ఏకగ్రీవంగా ఎన్నికైనాము. ఇప్పుడు నాలుగో దఫా. ఈ డీసీ కింద మనకు ఏమైనా ఛానల్ రిపేర్ కానీ, మెయింటెనెన్స్ వర్కులు కానీ, మోరీలు కానీ, నీళ్లు ఏమైనా ఇబ్బందులు ఉంటే డిఏ డిఈ డిపార్ట్మెంట్కి ఫోన్ చేసి పెట్టడం కానీ ఇవన్నీ చేస్తాము. చేసేదాన్ని నేను ఏకగ్రీవంగా ఈ ఆరు పల్లెలు కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ మూడు మాటలు ఏకగ్రీవం, ఇప్పుడు కూడా ఈయన ఏకగ్రీవమే. రెండు పల్లెలు వన్ టూ రెండు చెరువులు ఉన్నాయి. బొజ్జోరపల్లి నుంచి చాపాడు వరకు కేసు కెనాలు ఒకటి, కల్లూరు వన్ వచ్చి పొల్లేలు వరకు ఒక కాలువ, రెండు కాలువలు మా అధీనంలో ఉన్నాయి. మా మా ఈ ఏకగ్రీవంగా ఎన్నుకునే దానికి మా నాయకులకు పుట్టా సుధాకర్ యాదవ్ గారికి, అన్నవరం సుధాకర్ రెడ్డి గారికి, ఈ టీసీ మెంబర్లకు, కార్యకర్తలకు, ఇంకా అన్ని విలేజ్ల లీడర్లకు మా నా కృతజ్ఞతలు. నాగులపల్లి ప్రభాకర్ రెడ్డి, శ్రీనివాసులు, రజనీకాంత్, మేము నాగులపల్లి లీడర్లు నలుగురము మేము. కాదరపల్లి మహబూబ్ రసూలు, పొల్లోలి రామాంజనేయులు, రామ్మోహన్, రామచంద్రుడు, అక్బరు, హరిష చాపాడు, కుదులాడపల్లి రామచంద్రారెడ్డి, మధు, ఈ అందరి లీడర్లకు సహకారంతో నేను ఏదైనా ఎన్నికైనాము. అందరికీ నా కృతజ్ఞతలు.